ప్రజావాణికి వెళ్ళి కలెక్టర్ తోటి అంత టైట్ ఫైట్ లాగా వాళ్ళతో వాదులాట దిగాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
సింపుల్ నాన్న, అసలు ప్రజావాణిలో నిలబడితేనే కదా నాన్న ప్రజలు ఎంత బాధపడుతున్నారో తెలుస్తుంది. అసలు వీళ్ళు అపాయింట్మెంట్లు ఇస్తారా ఇవ్వరా? ఎన్నింటికి వస్తామని చెప్పి ఎన్నింటికి వస్తారు వీళ్ళు? ప్రజావాణిని ఎగరగొడతారా? అసలు ఏ ఏ బాధలు తీసుకొని ప్రజలు ప్రజావాణిలోకి వస్తున్నారు ఎలా నాన్న తెలియడం? నేను పోతే కలెక్టర్స్ నాకు 1-on-1 interview appointment ఇస్తారు.
అవును.
ఏం చేసుకోను? ఏం చేసుకోను? ప్రజలు, ప్రజల బాధలు, ప్రజల కష్టాలు అర్థం చేసుకోలేని నాకెందుకు నేను 1-on-1 interview? ఫంక్షన్కో పార్టీకో పిలుస్తున్నాను ఎవరినన్నా? కాదు కదా. రెండోది, ప్రజల మధ్యలోంచి అడగాలి, ప్రజల మధ్యలో అడగాలి, వాళ్ళు ప్రజల మధ్యలో నాకు సమాధానం ఇవ్వాలి. నాకెందుకమ్మా దాగుడు మూతలు? నాకేం అవసరం? నేను ఎవరు డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు నాకు. నేను పోరాడానికి ఎవరైనా డబ్బులు ఇస్తే ఆపే అవసరము నాకు లేదు. కాబట్టి ప్రజావాణిలోనే వెళ్ళాను, అడిగాను. ఎందుకని? 1990 నుంచి ఆ పంచలింగాల గుడిలో ఎన్ని అన్యాయాలు నాయన. ఈ రోజుకి కలెక్టర్ నుంచి లెటర్ వెళ్తుంది ఎండోమెంట్స్కి.
ఏమని?
ఈ పంచలింగాల గుడి మీద ఎక్కడైతే ఒక పెద్ద శాతంన జనజీవనం జరుగుతుందో, అంటే కబ్జాదారుల్ని వీళ్ళు జనజీవనం చేసేసారు నన్ను ఆల్రెడీ. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన చాలా పెద్ద పాయింట్ ఇది. కబ్జాదారులను, ల్యాండ్ ఎన్క్రోచర్స్ ని, ఏంటి 2007లో హైకోర్టు వీళ్ళు కబ్జాదారులు. 2007 అంటే ఎంత నాన్న? 18 ఏళ్ల క్రితం అన్నా, అంటే ఒక్కరోజు రెండు రోజు కాదు తండ్రి, కనీసం 18 ఏళ్ల క్రితం ఎన్ని ఇండ్లు లేవా?
18. అవును.
ఆ ఇండ్లు ఈరోజు వచ్చేసాయా? ఆ కబ్జాదారులు ఈరోజు వచ్చేసారా? మీరు వాళ్ళని కబ్జాదారులు అని కూడా జనజీవనం అంటున్నారా? Look at the language. అంటే ఎవడి డబ్బు తిని రాస్తున్నారు ఇది? ఇదే దానికి కమిషనర్ రిప్లై ఇస్తాడు నాన్న. గొడవ పడితే ఇంతకాలంగా అక్కడ జనజీవనం ఉంటుంది అంటే క్యూ వీళ్ళ అండర్స్టాండింగ్ నాన్న ఇది, టు యూజ్ సిమిలర్ వర్డ్, ఇదే రకమైన పదం వాడుకుంటూ వెళ్ళడం, ఇంత అండర్స్టాండింగ్ ఆఫ్ మాఫియా ఉంది నాన్న ఇక్కడ. ఇదే 1990లో ఇదే పంచలింగాలకి ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ తహసీల్దార్ మొహమ్మద్ ఆజాద్ తహసీల్దార్ 1990లో అఫిడవిట్లు రాస్తాడు. 13 మంది ఎస్సీ కుటుంబాలు, 40 గజాలు, 35 గజాలు పంచలింగాల దేవాలయ దేవాదాయ భూమిలో 40 గజాలంటే ఎంత భూమి తండ్రి?
ఒకళ్ళ ఇంట్లో బాత్రూమ్ కూడా కాదు నాన్న. I'm telling you openly. 13 కుటుంబాలే, ఎల్లయ్య, యాదమ్మ, ఇట్లా పేర్లు అందరూ. వాళ్ళని ల్యాండ్ ఎన్క్రోచర్స్ అని రాసి పంపించి వాళ్ళని దయనీయంగా, దారుణంగా, ఎంతంటే మానవతా దృక్పథం కూడా లేకుండా గొడవలల్లో వాళ్ళని బెదిరించి చంపి రకరకాల ధోరణుల్లో ఖాళీలు చేయించేశారు. వాళ్ళు ల్యాండ్ ఎన్క్రోచర్స్, వీళ్ళు జనజీవనం. ఎవడు నాన్న పోరాడాలి దీన్ని? ఎవరు పోరాడుతున్నారు? ఇది నేను కలెక్టర్ ఎదురుగుండా ఓపెన్ గా ప్రజావాణిలో చెప్పాల్సిన విషయం. నేను నాలుగు గోడల మధ్య చాలా స్టైల్ గా సొఫిస్టికేటెడ్ గా కలెక్టర్తో మాట్లాడతా. అసలు ప్రజావాణిలో మాట్లాడితేనే సమాధి చేస్తున్నారు దాన్ని. నాలుగు గోడల మధ్యలో వెళ్ళడానికి నాకేం ఇంట్రెస్ట్ నాయన? నేను ప్రజల కోసం నిలబడడానికి ఇచ్చిన బాధ్యత BJP.